హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Alekya Anil vlogs. Congratulations Rohit and Bhagyalakshmi wedding, lovely couple, congratulations once again. ఇవన్నీ కూడా మా కజిన్ మ్యారేజ్లో అండి. సో వచ్చేసి సంగీత్ అండ్ మంగళ స్నానాల వేడుక, మ్యారేజ్ అన్నీ కూడా ఉన్నాయి. సో అందరూ బంధుమిత్రులు అందరూ కూడా కలిసాము, చాలా చక్కగా ఎంజాయ్ చేసాము. సో అవన్నీ కూడా స్వీట్ మెమరీస్ చాలా గుర్తుండిపోతాయనేసి ఈ వీడియో చేయడం జరిగింది ఎప్పటికీ కూడా. Okay friends, bye.
Sir కొంచెం ముందుకు రావాలి, మీరు వెనక్కి అయిపోయారు. సార్ కొంచెం ముందుకు. ఎస్. అబ్బా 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 అబ్బా, సూపర్. ఓయ్ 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 ఓయ్. ఓయ్ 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 ఓయ్. అబ్బా అబ్బా, ఓయ్, చేతులు పట్టుకోవాలి ఇద్దరు, అంతే.
రాముడై వస్తాను, భీముడై వస్తాను, కాముడై వస్తాను, కృష్ణుడై వస్తాను, రాముడై వస్తాను, భీముడై వస్తాను, కాముడై వస్తాను, కృష్ణుడై వస్తాను. ఏ వేషంలో వచ్చినా నీ ఆవేశం తగ్గించనా, ఏ వేషంలో.
అయ్యో బాబోయ్.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
సాధికే త్రయం గౌరీ నారాయణి అన్నలక్ష్మి మహాలక్ష్మి గజలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి విద్యాలక్ష్మి సంతానలక్ష్మి సౌభాగ్యలక్ష్మి వైభవలక్ష్మి దేవి కరుణాకటాక్ష సిద్ధిరస్తు. మాంగళ్య ప్రదానం లలాటం ధారయత్వా.
మంగళమాంగళ్య దేవతా సుప్రీతా సుప్రసన్నా వరదా భవతు ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. మాంగళ్య ప్రసాదం లలాటం ధారయిత్వా సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే.
శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మాంగళ్య ప్రదానం లలాటం ధారయత్వా. అమ్మా బొట్టు పెట్టుకోరా అమ్ములు, అమ్ములు ఇక్కడ బొట్టు పెట్టుకో కొంచెం వద్దా? మళ్ళీ కొంచెం బొట్టు తీసుకో నువ్వు, అబ్బాయికి పెట్టు, నువ్వు కొంచెం బొట్టు తీసుకోరానా? పెట్టు. మాంగళ్య ప్రదానం లలాటం ధారయత్వా. భజంత్రీలు భజంత్రీలు. ఓం పాదఘట్టన దేవతాభ్యో నమః. పాదఘట్టన దేవతాభ్యో నమః.
ఆవాహనాది షోడశోపచార పూజాం పరికల్పయామి. ఓం పాదఘట్టన దేవతాభ్యో నమో నమః. పాదఘట్టన ముహూర్తస్తు ముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణమత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
పాదఘట్టన దేవతాభ్యో నమః. ప్రథమే తత్వాంతరే గంధం పరికల్పయామి.
ఓం ఆకాశతత్వాత్మనే ధూపం పరికల్పయామి. ఓం వాయుతత్వాత్మనే ధూపం పరికల్పయామి. ఓం తేజస్తత్వాత్మనే
పరికల్పయామి. వాయుతత్వాంతరే ధూపం పరికల్పయామి. వేదత్వాంతరే దీపం పరికల్పయామి.
భూతోపహార నైవేద్యం పరికల్పయామి.
అమృతోపహార నైవేద్యం సమర్పయామి. అమృతజలనేపాదే వధూనాం వామపాదయోః.
చూసారు కదండి, ఇప్పుడైతే పెళ్ళైపోయింది. అంటే తాళిబొట్టు కట్టేశారు. ఇప్పుడు ఈ మోస్ట్ ఇంపార్టెంట్ తలంబ్రాల వేడుక. పెళ్లిలో తలంబ్రాలు అనేది ఒక పవిత్ర ఆచారం. ఇందులో వధూవరులు ఒకరి తలపైన ఒకరు పసుపు బియ్యం, ఇతర మంగళ ద్రవ్యాలను పోసుకుంటారు. ఇది వధూవరుల వైవాహిక జీవితం ఆనందంగా, శుభప్రదంగా ఉండాలని కోరుకుంటూ చేసే ఒక మంగళ కార్యం. తలంబ్రాలు అంటే తల నుండి క్రిందకి జారేవి అని కూడా అర్థం. ఈ ఆచారం వివాహ బంధం విడదీయరానిదని, ఇద్దరి జీవితాలు ఒకటిగా సాగిపోతాయని కూడా సూచిస్తుంది. చూసారు కదండి తలంబ్రాల వేడుకైతే. సో నేను ఈ తలంబ్రాల వేడుక ఒక క్లిప్ తీసి పెడదామనేసి వస్తున్నాను పైకి. చక్కగా ఒక క్లిప్ తీశాను, షార్ట్లో అయితే అప్లోడ్ చేశాను, అది కూడా చూసేయండి. సో అలా ఆనందంగా జరిగిపోయిందండి పెళ్లి వేడుకైతే. సో ఈ క్లిప్ వచ్చేసి మా అత్తయ్య గారు వాళ్ళ త్రిపురారం పుట్టిన ఊరు వాళ్ళందరూ కలిసి ఆడపడుచులు కలిసి దిగారు. ఈ క్లిప్ వచ్చేసి మా అత్తయ్య గారి చిన్నప్పుడు ఫ్రెండ్ అండి. సో ఈ వీడియో క్రియేటెడ్ బై రంగారావు బాబాయ్ గారు. సో ఇదంతా కూడా మా అత్తయ్య గారు, మా పిన్ని వాళ్ళ అందరితో కలిసి మేము అలా సరదాగా ఫొటోస్ తీసుకున్నాము, ఎప్పటికీ మెమరబుల్గా ఉంటుందని. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా అలేఖ్య అనిల్ వ్లాగ్స్ ఛానల్ అయితే కంపల్సరీగా చూసేసేయండి. Okay friends, bye bye, see you.
Once again, అలాగే ఉండాలి.